సుభాష్ సరి మా మపగ రే సరి బా మపని సా. రే వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ళ మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడొద్దురా. అరే వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడొద్దురా. చెడిపోవద్దు బ్రహ్మచారి, కాలి జారొద్దు కాలు జారి, తాళి కట్టొద్దు కర్మ కాళి, తాళి అంటేనే భద్రకాళి. కళ్యాణమే వద్దురా, జన్మంతా విడుదల లేదురా, నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని తొందర. Don't marry a be happy, oh don't marry a be happy, don't marry a be happy, oh don't marry a be happy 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 happy. వద్దురా సోదరా, అరి పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళి గోతులో పడద్దురా. శివ అనే నా క్లోజ్ ఫ్రెండ్ లవ్లో పడి పెళ్లి చేసుకున్నాడు. కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు. అంతా జరిగి జస్ట్ వన్ మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు గుర్తుపట్టలేనట్టు. ఒక్క చుక్కు బట్ట చిక్కిపోయి, మంచులుక్కుపోయి, పేసు వాలిపోయి, జుట్టు రాలిపోయి, ఈ దేవదాసు వాలకం దేనికంటే తాను దేవిదాసు కావడం వల్ల అంటూ గుక్కపట్టి ఏడ్చాడు, ముక్కు చీదుకున్నాడు. ఒక చుక్క ముందు కొట్టి ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. పొద్దున్నే లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కాపూటే తన కైలావి చెప్పాలి. ఏం కోరినా తక్షణం తీర్చాలి రా వరం, కత్తి సామైంది రా కాపురం, పెళ్లి క్షమించరాని నేరం. Don't marry a be happy, oh don't marry a be happy, don't marry a be happy, oh don't marry a be happy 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 happy. వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల పంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గొంతులో పడొద్దురా, వద్దురా వద్దు.
అంతెందుకు, మా మల్లిగాడు మా ఊళ్ళో వాడంత తోడు లేడు. మామూలుగానే వాడు దేశముదురు. పెళ్లితోని పోయింది వాడి పొగరు. ఇల్లాలు అమ్మోరు పడలేక ఇంటి పోరు, చల్లారిపోయింది వాడి నెత్తరు. ఒక్క పూట కూడా ఉండదు అనుకుంటా, కష్టమనకుండా బుర్ర తినకుండా వాడిని తిట్టిన తిట్టు తిట్టకుండా వెంట పడి తరుముతూనే ఉంటదంట విధి వెంట. కోడి నాగు లాంటి వాడిని వానపాము చేసింది ఆలి కాదురా అది అనకొండ. ఆ గయ్యాలి యమగోల కనిపించింది భక్తి యోగం, ఆ ఇల్లాలి దయ వల్ల కనిపించింది ముక్తి మార్గం. సంసారమే ఇక వెస్టని, సన్యాసమే ఇక వెస్టని, కాషాయమే కట్టాడురా కట్టి కాశీకి పోయాడురా. Don't marry a be happy, oh don't marry a be happy, yeah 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 don't marry a be happy, <laughs> don't marry a be happy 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 happy. వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ళ మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళి గోతులో పడొద్దురా, వద్దురా వద్దు వద్దు.